నాడు జగన్ vinayakachavithi పెట్టిన ఆంక్షలు ఎత్తివేత. అనే వినాయకుడి మీద ఆంక్షలు ఏంటనే నువ్వు?
అంటే అది
మరి టూ మచ్ కాకపోతే ప్రజల పండుగ స్వేచ్ఛగా జరుపుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే మండపాల ఏర్పాటుకి వైసీపీలో ఏంటి రుసుము కట్టాలి, అంటే లంచం ఇవ్వాలి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
దాని తర్వాత మైక్ పర్మిషన్ రోజుకు 100 రూపాయల. ఏంటి భక్తి గీతాలు పెట్టుకునేందుకు కూడా?
పెద్ద స్కెచ్చే, పెద్ద స్కెచ్.
ఏంటి కరెంటు ఎంత పడితే అంత కట్టాలంట.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
దాని తర్వాత అనుమతి కోసం నానాపాట్లు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఇప్పుడు tdp government వచ్చి అదే మండపాల ఏర్పాటుకి 0,
నిజమేనయ్యా పుల్లారావు.
మైక్ పర్మిషన్కి 0, కరెంటు ఉచిత కరెంటు, అనుమతి కోసం సింగిల్ విండో పోర్టల్. వాళ్ళు ఏమన్నారంటే vinayakachavithi last time మన ఇన్ని తాత కష్ట కష్టాలు పెట్టాడు కదా, అలా కాకుండా ఈసారి చాలా హాయిగా పండుగను జరుపుకోండి. హ్యాపీ vinayakachavithi.